ఆర్థిక అవసరాలకు ఎప్పుడు ఎలా చుట్టుముడతాయో ఊహించలేము. ఇక అత్యవసర సమయాల్లో బ్యాంకుల్లో లోన్స్ తీసుకునేందుకు పరిగెడుతుంటారు. కొందరు బంగారాన్ని తాకట్టు పెట్టి లోన్ తీసుకుంటూ ఉంటారు. అలాంటి వారికి Reserve Bank of India shock ఇవ్వబోతోంది. ఆర్థిక పరంగా ఆర్బీఐ కొత్త రూల్స్ తీసుకొస్తుందని సమాచారం. గోల్డ్ లోన్ నిబంధనలను కఠినతరం చేయబోతోంది ఆర్బీఐ. ఇకపై గోల్డ్ లోన్ తీసుకోవడం అంత ఈజీ కాదంటున్నారు నిపుణులు. దీనికి గల కారణం ఏంటి, కొత్త రూల్స్ ఎలా ఉండబోతున్నాయి, ఆ వివరాన్ని ఇప్పుడు చూద్దాం. ముందుగా బంగారాన్ని తాకట్టు పెట్టి మనకి క్షణంలో అయితే అప్పు పుడుతుంది. గోల్డ్కు ఉన్న వాల్యూ అలాంటిది. ఇటీవల కాలంలో గోల్డ్ లోన్స్ ఎక్కువగా పెరిగాయి. దీంతోపాటు వివాదాలు కూడా పెరుగుతున్నాయి. దీంతో గోల్డ్ లోన్ నిబంధనలను కఠినతరం చేయాలని ఆర్బీఐ నిర్ణయించింది. గోల్డ్ లోన్ విషయంలో బ్యాంకులు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీలకు ఎన్బిఎఫ్సిలు ఆర్బీఐ మార్గదర్శకాలు అయితే ఇవ్వబోతున్నట్లు టాక్. బంగారాన్ని తీసుకెళ్లి తాకట్టు పెట్టి అప్పు కావాలని వారికి వివరాలు సేకరించాలంటుంది. అయితే నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీలకు, ఎన్బిఎఫ్సిలకు మార్గదర్శకాలు అయితే ఇవ్వబోతున్నట్లు టాక్. బంగారాన్ని తీసుకెళ్లి తాకట్టు పెట్టి అప్పు కావాలనే వారి నుంచి వివరాలు సేకరించాల్సి ఉంటుంది. ముందుగా ఆ బంగారం వారిదేనా కాదా అనేది నిర్ధారించుకోవాలి. అప్పు ఎందుకు తీసుకుంటున్నారో కూడా తెలుసుకోవాలి. తీసుకున్న లోన్ను దేనికి ఉపయోగించారో కూడా బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు అయితే పర్యవేక్షించుకోవాల్సి ఉంటుంది. దేశవ్యాప్తంగా గోల్డ్ లోన్స్ మంజూరులో అనేక లోపాలను గుర్తించింది ఆర్బీఐ. బంగారం విలువలు నిర్ధారించే దగ్గర నుంచి ప్రాసెసింగ్ ఫీజు వంటి అంశాల్లో ఒక్కొక్క ఆర్థిక సంస్థ ఒక్కొక్క పద్ధతిని అయితే అనుసరిస్తున్నట్లు ఆర్బీఐ గుర్తించింది. ఒకే పాన్ కార్డుపై ఏడాది కాలంలో అనేక గోల్డ్ లోన్స్ జారీ అవుతున్నాయి. అలాగే లోన్ తిరిగి చెల్లించలేదనే సాకుతో కస్టమర్లకు సమాచారం ఇవ్వకుండానే గోల్డ్ని అయితే తాకట్టు పెట్టి వేలానికైతే తీసుకొస్తున్నారని కూడా ముందుగా అయితే గుర్తించింది. ఇటువంటి సమస్యలకు ఆర్బీఐ అయితే అడ్డుకట్ట వేయబోతోంది. ఇకపై గోల్డ్ లోన్స్ జారీ విషయంలో దేశవ్యాప్తంగా బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు ఒకే విధమైన విధి విధానాలు పాటించే విధంగా ఆర్బీఐ అయితే చర్యలు తీసుకోనుంది. ఈ మేరకు కొత్త విధానాలను ఖరారు చేయనున్నట్లు ఆర్బీఐ వెల్లడించింది. గోల్డ్ లోన్స్ ముసుగులో జరుగుతున్న దోపిడీతో పాటు మోసాలను అడ్డుకట్ట వేయడానికి ఆర్బీఐ రెడీ అవుతోంది. ఇక బంగారు రుణాల విషయంలో ఆర్థిక సంస్థలు అన్నీ కూడా ఒకే రూల్స్ పాటించాలని దీని సారాంశం అనమాట. సో ఒకే పాన్ కార్డుపై ఎన్నిసార్లు గోల్డ్ లోన్ తీసుకున్నా కానీ దానికి సంబంధించి పూర్తి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి ఫాలో పై చేసుకోవాల్సి ఉంటుంది. ప్రజెంట్ అయితే దేశవ్యాప్తంగా గోల్డ్ లోన్పై ఒక కీలక చర్చ అనేది జరగబోతుంది. సో ఇక నుంచి అయితే గోల్డ్ లోన్ పొందడం మనకి రాను రాను రోజుల్లో అంత సులువు కాకపోవచ్చు. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ విభాగంలో అవకతవకలను అరికట్టడం, ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారించడం లక్ష్యంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బంగారు లోన్లపై నిబంధనలు అయితే కఠినతరం చేసింది.